Arunachala Siva. నా తల్లిదండ్రులకు, జగత్తుకు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం. నా పేరు అనూష ఇందుధరండి. నిన్న మనం శని మీనరాశిలోకి వస్తున్న సందర్భంగా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ యొక్క విశిష్టతను సంఖ్యాశాస్త్రపరంగా తెలుసుకున్నాము. ఈ రోజు నుండి మనం మీనభావంలో మీనాన్ని ఒకటో భావంగా చేసుకొని వివిధ గ్రహాలు ఉంటే కలిగే ఫలితాన్ని చెప్పుకుందాము. మొదట రవిగ్రహం. రవిగ్రహం కాలచక్రంలో ఐదవ భావాధిపతి, అంటే ఎడ్యుకేషన్. చాలా కాలం నుంచి ఫారిన్ ఎడ్యుకేషన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఈ పీరియడ్లో ఆ కోరిక నెరవేరడం జరుగుతుంది. అదేవిధంగా రవి ప్రభుత్వము, శని కర్మను సూచిస్తుంది. ఈ యొక్క కాలంలో గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా మీనం పన్నెండవ రాశి కావడం కాబట్టి హాస్పిటల్స్ని సూచిస్తుంది. రవి వైద్య వృత్తిని సూచిస్తుంది. అదేవిధంగా డాక్టర్ కావాలనుకునేవారు వైద్య వృత్తిలో స్థిరపడటం జరుగును. అంతేకాకుండా రవి పంచమ కారకుడు కూడా కాలపురుష కుండలి ప్రకారం. మనకి సంతానంతో సమస్యలు, సంబంధాలులో మార్పులు జరుగుతాయి. సంతానం ఫారెన్ వెళ్ళవచ్చు ఎడ్యుకేషన్ పరంగా లేదా వృత్తిపరంగా. అదేవిధంగా సంతానం కలిగిన వారికి ఎంతకాలం నుంచి ఈ యొక్క పీరియడ్లో సంతానం కలగడానికి అవకాశం ఉంది. దీనికోసం మనం మీనానికి పంచమాధిపతి అయిన చంద్రుని స్థితి కూడా చూడాలి. అదేవిధంగా గురువు స్థితి కూడా చూడాలి. ఇంకా మనకి శని శని అనేది రవితో కలిసినప్పుడు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా డిమోషన్ జరుగుతుంది. అది యొక్క రవి బలాన్ని అనుసరించి చెప్పాలి. అదేవిధంగా గురువు బలాన్ని కూడా చూడాలి దశమాధిపతి కావున లగ్నానికి. మనకి రవి తండ్రి కారకుడు మరియు ఆరోగ్యకారకుడు. ఈ యొక్క శని రవిని గోచారంలో కలిసినప్పుడు మనకి తండ్రితో రిలేషన్షిప్లో మార్పులు కలుగుతాయి. వ్యక్తిగత జాతకొని ఆరోగ్యంలో మార్పులు సంభవిస్తాయి. ఈ యొక్క ఫలితాలన్నీ మనము వ్యక్తిగత జాతకంలో మిగతా గ్రహాల పరిస్థితిని అనుసరించి వ్యతిరేకమా అనుకూలమా అనేది తెలియజేయాలి. ఇంకా పరిహారాల విషయానికి వస్తే శని ఉన్న చోట మనం ఎప్పుడైనా రహస్యాన్ని పాటించాలి. మనం చేసే పనిని ఎంత రహస్యంగా ఉంచితే విజయం అంత సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీనం అనేది పన్నెండవ భావం, పన్నెండవ రాశి కావున మనకి తీర్థక్షేత్ర తీర్థక్షేత్రం అంటే పుణ్యక్షేత్రాల్లో తీర్థం ఉన్నది, అంటే నది ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించడం ఎంతో మంచిది. అలాగే జాతకులు కండరాలు మరియు వాత సమస్యలు కలగకుండా చూసుకోవాలి. తైలమర్దన నువ్వుల నూనెతో మర్దన చేసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. నమః శివాయ, శ్రీమాత్రే నమః, శివాయ గురవే నమః.